హాయ్ ఎవ్రీవన్! ఎప్పుడైనా స్వీట్ తినాలి అని క్రేవింగ్స్ వచ్చినప్పుడు బ్రెడ్‌తో 5 మినిట్స్‌లో అయిపోయే ఈ రెసిపీని మాత్రం మస్ట్ అండ్ షుడ్‌గా ట్రై చేయండి. దానికోసం బ్రెడ్‌ని తీసుకొని నేనైతే ఈ షేప్ ఇచ్చుకున్నా. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్‌ని అయితే ఇచ్చుకోండి. పాకం కోసం అయితే కనుక ఏ కప్‌తో పంచదార తీసుకుంటున్నామో అదే కప్‌తో వాటర్ తీసుకొని తీగ వచ్చి రానట్టయితే కనుక మనకి కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్ అయిపోతుంది అనమాట. ఇలా తీగ లైట్‌గా వస్తుంది అన్నప్పుడు కొంచెం ఈ పాకంలో ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం అయితే వేసుకోండి. కొంచెం తీగ వచ్చిన తర్వాత పక్కకైతే తీసుకొని చల్లారబెట్టేసుకోవడమే. ఇప్పుడు బ్రెడ్‌ని అయితే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్‌ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకున్న వాటిని చల్లారబెట్టుకున్న పాకంలో అయితే కనుక వేసేసుకొని పాకాన్ని ఈ బ్రెడ్ స్లైసెస్ అబ్జర్వ్ చేసేంత వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని పైనుంచి కొంచెం బాదం పప్పుతో గార్నిషింగ్ చేసుకుంటే మనకి బ్రెడ్తో స్వీట్ అనేది 5 మినిట్స్లో రెడీ అయిపోతే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.